Janani ప్రేక్షకులకు స్వాగతం. మిమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ వస్తున్న రైతన్నలందరికీ ధన్యవాదాలు. ఆలస్యం చేయకుండా ఇవాల్టి వీడియోలోకి వెళ్ళినట్లయితే బత్తాయి, నిమ్మ, దానిమ్మ పంటల్లో పండు సైజ్ కరెక్ట్గా రాక ఇబ్బంది పడుతున్నా, పండు మంచి పరిమాణంలో రాకపోగా నాణ్యత కోల్పోతున్నా సరే, ఇలాంటి పరిస్థితుల్లో మార్కెట్లో మంచి ధర రాక నష్టపోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నా, ఇలాంటి సందేహాలన్నింటికీ సమాధానమే Mahathi ఎకోటెక్ వారి Nanogold nonveg మరియు palmgold. ఈ బత్తాయి, నిమ్మ, దానిమ్మ పండ్ల తోటల్లో అసలు పండ్లు మంచి పరిమాణంలో రాకపోవడానికి ముఖ్యంగా కొన్ని కారణాలుంటాయి. ముందుగా మనం ఆ కారణాలు తెలుసుకుందాం. ప్రధానంగా ఈ బత్తాయి, నిమ్మ, దానిమ్మ ఈ తోటల్లో పండ్ల సైజ్ కరెక్ట్గా రాకపోవడానికి మూడు కారణాలు ఉండొచ్చు. మొదటిది పోషకాల లోపం. అది సూక్ష్మ పోషకాలైనా సరే, స్థూల పోషకాలైనా సరే, ఏ పోషకం లోపించినా సరే పండ్ల సైజు రాకపోవడం, దిగుబడి లోపించడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇంకోటి మొక్కల్లో ప్రోటీన్ పదార్థాలు లోపించడం. మొక్కలు బలంగా ఉండాలి అంటే ప్రోటీన్ శాతం అధికంగా ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే మొక్కల్లో దృఢత్వం పెరిగి ఇంకా పండ్ల సైజ్ కూడా అనుకున్న దానికంటే ఎక్కువగా వస్తుంది. కాబట్టి మొక్కలకు అన్ని రకాల పోషకాలను సమపాళలో అందించి ప్రోటీన్ శాతాన్ని పెంచి మొక్కల్ని బలంగా చేసి పండ్ల సైజు మాత్రమే కాదండి, నాణ్యత కూడా పెంచేలాగా సేంద్రియంగా అద్భుతంగా పనిచేసేది Mahathi ఎకోటెక్ వారి nano gold, palm gold, non veg. ఈ బత్తాయి, నిమ్మ, దానిమ్మ తోటలో అసలు పొటాషియం లోపం వల్ల ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి అంటే ఆకులు తమ సహజ రంగును కోల్పోయి మచ్చలు ఏర్పడి అంచులు కాలిపోయినట్లు కనిపిస్తాయి. పెరుగుదల మందగించడం కూడా ఒక లక్షణం అయిపోతుంది. మొక్కలు సాధారణంగా పెరగవు, ఆకులు చిన్నగా, కాండలు సన్నగా అయిపోతాయి. మొక్కలు బాగా పూతకు రావు, పండ్లేమో సరిగ్గా కాయవు. తీవ్రమైన లోపం ఒకవేళ కలిగినట్లయితే మొక్కలు త్వరగా వాడిపోయే అవకాశం కూడా ఉంది. ఇంకా దీనికి పరిష్కారంగా palmgold లో పొటాషియం పుష్కలంగా పొందుకొని ఉంటుంది. ఆకులు పత్రహరితం కోల్పోకుండా చేసి మొక్కల అభివృద్ధి పెంచి త్వరగా పూతకు వచ్చేలాగా మరియు పండ్లు కూడా అనుకున్న సైజులో ఉండి మొక్కలు అసలు వాడిపోకుండా చేయడానికి the best గా ఉపయోగపడేది palmgold. ఫాస్ఫరస్ లోప లక్షణాలు చూసుకున్నట్లయితే ఫాస్ఫరస్ మొక్కల వేర్ల పెరుగుదలకు, శక్తి ఉత్పత్తికి మరియు పిండి పదార్థాల నిల్వకు కూడా సహాయపడుతుంది. ఫాస్ఫరస్ లోపం వల్ల మొక్కలు వ్యాధులకు ఎక్కువగా గురవుతాయి. ఇక లోప లక్షణాలు చూసుకున్నట్లయితే పూత ఆలస్యంగా వస్తుంది, మొక్కలు తక్కువ పండ్లిస్తాయి, పండ్లు చిన్నవిగా ఉంటాయి మరియు రంగు రుచి పరంగా బాగా ఉండవు. పూత ఆలస్యం అవ్వకుండా అధిక మోతాదుల్లో పండ్ల దిగుబడి ఇస్తూ పండ్ల పరిమాణం పెంచేలా చేయడానికి palmgold లో ఫాస్ఫరస్ కూడా అధికంగా ఉందండి. ఇప్పుడు జింక్ లోప లక్షణాలు చూసుకున్నట్లయితే ఆకుల అంచులు అల్లకల్లోలంగా ఉంటాయి, రంగు మారి పసుపు లేదా తెల్లటి చారలు కనిపిస్తూ ఉంటాయి. మొక్కలు సాధారణంగా పెరగవు, పండ్లేమో చిన్నవిగా పల్చగా వస్తాయి, పండ్ల రంగు కూడా పెళుసుగా ఉంటాయి, ఆలస్యంగా పూతకొస్తాయి, పండ్లు కాతకు సరిగా రావు కూడా. ఈ జింక్ లోప లక్షణాలను సవరించడానికి palmgold ఒక్కటే కాదండి, Nanogold కూడా మీకు పరిచయం చేస్తున్నాం. ఇనుపధాతు లోపం వల్ల ఆకుపచ్చ గీతల మధ్య ఆకు మీద పసుపు రంగులోకి మారడం కానీ, ఇంటర్వీనల్ క్లోరోసిస్ లాంటివి, ఆకు ముందుగానే రాలిపోతున్నా సరే, పూత కాత బొత్తిగా తగ్గిపోయినా సరే, మొక్కల్లో పెరుగుదల లేకపోయినా ఎలాంటి అనుమానం లేకుండా మీరు వెంటనే పామ్ గోల్డ్ ని, Nanogold ని స్ప్రే చేసుకోవచ్చు మీ పండ్ల తోటలో. ఇలానే బోరాన్ డెఫిషియన్సీ అంటే బోరాన్ లోపం చూసుకున్నట్లయితే పండ్ల తోటలో బోరాన్ లోపం వల్ల కలిగి పండ్లపై పగుళ్లు కానీ, నల్లటి రంగు మచ్చలు కానీ, ఇంకా పండ్లను నాణ్యతను దెబ్బతీసే కార్క్ ఏర్పడడం, ఆకుల రంగు మారిపోవడం కానీ, లోపలికి వంగిపోవడం కానీ, ఇవన్నీ సవరించడానికి కూడా Mahathi Ecotech వారి పామ్ గోల్డ్ మరియు Nanogold ఎంతగానో ఉపయోగపడతాయి. ఇలా సూక్ష్మ పోషకాల లోపాన్ని సవరించడానికి పామ్ గోల్డ్ మాత్రమే కాదండి, Mahathi Ecotech వారు Nanogold ని కూడా మార్కెట్లోకి తీసుకొచ్చారు. ఆకులు పత్రహరితం కోల్పోకుండా, ఇంకా ఆకులు ముందుగానే రాలిపోకుండా, పూత కాత తగ్గిపోకుండా Nanogold ని స్ప్రే చేసుకుంటే ఆకులు మంచి రంగులో ఉంటాయి, చిగుర్లు కూడా అధికంగా పెరిగి దిగుబడి పెరిగిపోతుంది. పండ్ల నాణ్యత దెబ్బతినకుండా, పండ్ల మీద పగుళ్లు గాని మచ్చలు గాని రాకుండా ఉండడానికి ఇంకా ఏ రకమైన సూక్ష్మ పోషకాల లోపమైనా సరే సవరించడానికి ఒకటే మార్గం Mahathi Ecotech వారి పామ్ గోల్డ్, Nanogold. ఇంకా nonveg వల్ల కలిగే ఉపయోగాలు చూసుకున్నట్లయితే దానిమ్మ, బత్తాయి, నిమ్మ తోటల్లో పండ్ల పరిమాణం సరిగ్గా లేకపోవడానికి ఒక కారణం మొక్కల్లో ప్రోటీన్ పదార్థ లోపం అనుకున్నా. మీ పండ్ల తోటల్లో పండ్లు అనుకున్న పరిమాణంలో ఉండి కాయ నాణ్యత కూడా ఉండాలి అనుకుంటే ప్రతి రైతు తప్పక వాడాల్సిన ప్రొడక్టే nonveg. ఈ nonveg అనేది వంద శాతం ఆర్గానిక్ అయిన ప్రొడక్ట్. దీనివల్ల మొక్కల్లో ప్రోటీన్ పదార్థాలు పుష్కలంగా అందిపుచ్చుకొని మొక్కలు ఇంకా బలంగా తయారవుతాయి. అలాంటప్పుడు ఎలాంటి తెగుళ్ళు, చీడపురుగులు వ్యాపించినా సరే తట్టుకోగలిగి రోగనిరోధక శక్తిని పొందుకుంటుంది. మొక్కల్లో రోగనిరోధక శక్తి బలపడితే ఇంకా ఎలాంటి తెగుళ్లు వ్యాపించవో, తద్వారా మొక్క ఇంకా బలంగా తయారయ్యి ఎలాంటి లోపాలు గానీ ఉండవు, పెట్టుబడి ఖర్చులు కూడా తగ్గిపోతాయి. అలాంటప్పుడు పండ్ల నాణ్యత గాని పండ్ల పరిమాణం కూడా ఎలాంటి డౌట్ లేకుండా అద్భుతంగా వస్తాయి. చూసారు కదండి, Mahathi Ecotech వారి nano gold, palm gold, non veg వాడుకోవడం వల్ల దానిమ్మ, బత్తాయి, నిమ్మ తోటల్లో పండ్ల సైజ్ కరెక్ట్ గా రావడమే కాదండి, నాణ్యత కూడా అత్యధికంగా వస్తుంది. ఇంకేం ఆలోచిస్తున్నారు? ఏం ఆలోచించకుండా వెంటనే మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోవడానికి కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి. ఇలానే రైతులకు ఎంతగానో ఉపయోగకరమైన అంశాలతో మేము ముందుకు వస్తూనే ఉంటాం. సబ్స్క్రైబ్ చేసుకోండి Janani Channel. ధన్యవాదాలు.